అయితే త్రిపుర అనే మాటకి విశేషం ఏంటంటే, పుర అనే మాటలో పూరణ అనొక అర్థము, పురం అంటే స్థానం అనొక అర్థము, పుర అంటే పూర్వమే అని ఒక అర్థం. మూడు అర్థాలు ఇక్కడ తీసుకోవాలి. పూరణము అంటే నింపుట అని అర్థం. ఇందాక మనం చెప్పుకున్న మూడు మూడింటిలో నిండిపోయిన శక్తి కనుక త్రిపుర. అదేవిధంగా మూడు స్థానముల్లోనూ ఉన్నది కనుక త్రిపుర. ఇంకా పురా మాటకి పురాతనత్వాత్ అని అర్థం తీసుకుంటే మూర్తిత్రయస్యాపి పురాతనత్వాత్ తదంబికాయా త్రిపురేతి నామ అని వివరించారు. అంటే ఈ మూడు మూడుగా ఉన్న ప్రపంచం ఏర్పడక ముందే ఆవిడుంది. ఇప్పుడు ముగ్గురు అయ్యలు ఉన్నారు అంటే సృష్టి స్థితి లయలు చేస్తున్నారు. సృష్టి స్థితి లయలు జరగకముందు అంటే విశ్వం ఏర్పడకముందు ఎవరున్నారు? అప్పుడు అమ్మవారు లేరా? అప్పుడు కూడా ఉన్నారు. ఈ మూడింటిగా ఉన్నప్పుడు విశ్వమంతా ఉన్నారు. కానీ విశ్వం ఉన్నప్పుడు మూడింటి రూపమవుతున్నది, విశ్వానికి అతీతముగా కూడా ఉన్న తల్లి. అందుకే లోకమంతా త్రి అయితే లోకాతీత కూడా ఆవిడే. అందుకు లోకములో నిండిపోయి ఉన్నప్పుడు త్రిపుర పూరణత్వాత్ అని, లోకమునకు పూర్వమే ఉంది కనుక త్రిపుర, సృష్టికి ఆది అయిన తల్లి. పుర అంటే ఆది, అన్నిటికీ ఆది ఆ తల్లి. అందుకే ఆదిశక్తినే త్రిపుర అన్నారు. ఆ తల్లి వల్లనే ప్రపంచంలో ప్రతిదీ సౌందర్యాన్ని పొందుతోంది. చైతన్యం లేకపోతే సౌందర్యం ఎక్కడున్నది? అందుకే ఆవిడ చైతన్య రూపిణి, సర్వ చైతన్య రూపిణి. చైతన్యం వల్లనే విశ్వమంతా సౌందర్యంగా ఉంది కనుక విశ్వానికి సౌందర్యం ఇచ్చే చైతన్యం కనుకనే సుందరి అన్నారు. అందుకే లలిత, త్రిపుర, సుందరి ఈ మూడింటిని కలిపి ఒక నామంగా అనుకుంటే అదే మహామంత్రం. దానికి తోడు ముందు శ్రీ అనేటువంటి శబ్దాన్ని పెట్టుకుంటే ఆ శ్రీకారంలో సర్వము ఉన్నది. ఆ శ్రీ కూడా మూడు శబ్దములు ఉన్నాయి, శకార, రకార, ఈకారములు అని. శకారము పరమేశ్వరుని తెలియజేస్తే, రకారము తేజస్సుని తెలియజేస్తుంది, ఈకారము శక్తిని తెలియజేస్తుంది అన్నారు. తేజోమయుడైన పరమేశ్వరుని శక్తే శ్రీ అని చెప్పబడుతున్నది. అందుకే శ్రీ లలితా మహా త్రిపుర సుందరి అని మనం భావన చేస్తున్నాం. శ్రీ లలితా త్రిపుర సుందరి అని కూడా అనవచ్చు. మహా అనేది ఆదరభావం చేత చెప్తే ఒక శబ్దము, గొప్పది అనేటువంటి భావనతో చెప్తున్నాం. పైగా లలితా త్రిపుర సుందరి ఎటువంటి శక్తి అంటే పరమేశ్వరుని సంకల్ప శక్తి అని చెప్పింది శాస్త్రం. ఈశ్వర సంకల్పం, శివ సంకల్పం అని. ప్రతి వారికి లోకంలో ఏదో సంకల్పం ఉంటూ ఉంటుంది. ఆ సంకల్పం సిద్ధిస్తే బాగుండని కూడా అనిపిస్తుంది. కానీ అందరి సంకల్పాలు సిద్ధించవు. పరమేశ్వరుడి సంకల్పం మాత్రం సిద్ధిస్తుంది. ఆయన అనుకున్నాడా జరిగి తీరుతుంది. ఆయన అనుకోవడంలోనే అన్నీ ఉన్నాయి. అందుకని సత్యకామ సత్య సంకల్ప అని ఉపనిషత్తు వర్ణిస్తోంది. అమోఘమైనటువంటి సంకల్పం కలవాట ఆయన. అంటే చేస్తాను అనుకున్నాడు జరిగిపోతుంది. ఎందుకు? మనం ఏదైనా చెయ్యాలి కావాలి అనుకుంటే అనుకున్నంత మాత్రం లాభం లేదు. అవి చేయడానికి కావలసినటువంటి వనరులు మనకు ఉండాలి, చేయగలిగే శక్తి ఉండాలి. అంటే మనకి వాటికి కావాల్సిన పరికరాలు దొరకడం మహా కష్టం. పైగా ఎలా చేయాలో తెలివితేటలు ఉండాలి, అదొకటి. కానీ సంకల్పం ఒకటి లాభం లేదు. చేసే తెలివితేటలు ఉండాలి, చేయగలిగే శక్తి ఉండాలి, చేయడానికి అవసరమైనటువంటి సంపద ఉండాలి.
అలా మనకి వేటికవి విడివిడిగా ఉన్నాయి. సంకల్పం ఒక చోటు ఉంది, ఐశ్వర్యం మరొక చోటు ఉంది, తెలివి ఎక్కడి నుంచో తెచ్చుకోవాలి, క్రియ తర్వాత రావాల్సింది. ఇలా అన్ని విడివిడిగా ఉన్నాయి. కానీ పరమేశ్వరుడు అలా లేవు, ఆయన సంకల్పంలోనే అన్నీ ఉన్నాయట. ప్రపంచం ఏది కూడా పరమేశ్వరుని విడిగా లేదు, పరమేశ్వరుని సంకల్పం నుంచి సర్వం ఆవిర్భవించింది. అందుకే స అకామయత బహుశ్యాం ప్రజాయేయ అని ఉపనిషత్తు చెప్తుంది. ఆయన సంకల్ప శక్తి, ఆ సంకల్పమే కామముగా, కామముగా అంటే కోరికగా వెలికి వచ్చింది. పరమేశ్వరుడి కోరికే ప్రపంచం. ఈ ప్రపంచం వ్యక్తీకరింపబడ్డానికి కారణం ఆయన యొక్క సంకల్ప శక్తి. అందుకే ఆ శక్తిని కామేశ్వరి అన్నారు, ఆ శక్తి ఉన్నవాణ్ణి కామేశ్వరుడు అన్నారు, ఆ సంకల్ప శక్తినే లలితాదేవి అన్నారు. లలితాదేవి, కామేశ్వరి, రాజరాజేశ్వరి, కామాక్షి ఇవన్నీ ఒకే తల్లి యొక్క నామములు. అయితే ఇక్కడ మనం గ్రహించవలసిన ప్రధానమైన అంశం అంటే, లలితాదేవిని ఆరాధిస్తున్నామంటే ఈశ్వరుని యొక్క సంకల్ప శక్తిని మనం ఆరాధిస్తున్నాం. ఆరాధన అంటే హృదయంతో అనుసంధానం చేయడమే ఆరాధన. సంకల్పానికి స్థానమైన మన హృదయం శివ సంకల్పాన్ని ఉపాసిస్తోంది. ఇప్పుడు అనగానే మన సంకల్పం శివ సంకల్పం అవుతుంది. శివ సంకల్పం అయిందా అది తప్పకుండా సాధింపబడుతుంది, వ్యర్థము కాదు. అందుకే లలితాదేవి ఆరాధన చేస్తే సంకల్ప సిద్ధి లభిస్తుంది. ఎందుకంటే ఆవిడ సంకల్ప దేవత, పరమేశ్వరుని యొక్క సంకల్ప శక్తి.